ఈ నెల 7న సుబ్రహ్మణ్య షష్టి. ప్రతి సంవత్సరము మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని జరుపుకోవటం ఆచారం. అయితే సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు గుర్తుపెట్టుకుని ఈ చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, అపార ధనయోగం కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది, అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని పెద్దలు అంటూ ఉన్నారు. కృతికా నక్షత్రాన జన్మించినందువలన కార్తికేయుడని, రోళ్ళ పొదలలో పుట్టినందువల్ల శరణు అని, ఆరు ముఖాలు ఉండడం వల్ల షణ్ముఖుడు అని, ఇంకా స్కందుడని, సేనాని అని సుబ్రహ్మణ్యేశ్వరుడు భార్యలు. సుబ్రహ్మణ్యేశ్వరుని వాహనము నెమలి. ఆరు ముఖాలతో 8 భుజాలతో అపారమైన మార్గశిర శుద్ధ షష్ఠి నాడు మాత్రం సర్పరూపంలో దర్శనం ఇస్తాడు. ఈరోజు ఆయనను సర్పరూపునిగా కొలవటం వల్ల, షోడశోపచారాలతో పూజించి పుట్టలో పాలు పోయటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీది. దక్షిణ భారతదేశంలోని ప్రజలు కుమారస్వామిని పట్ల చూపే అభిమానం అంతా ఇంతా కాదు. తమిళనాడులో మృగమంటూ ముందుగా పిలుచుకున్న తెలుగు నోట సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటూ భక్తితో తలుచుకున్న ఆయనకే చెల్లింది. కుమారస్వామి రేళ్ల పొదలలో జన్మించాడు అన్న విషయం తెలిసిందే. రోళ్ల గడ్డిని శరం అని పిలుస్తారు కాబట్టి ఆయనను శరవణ అనే పేరు స్థిరపడింది. కానీ శరం అన్న పదానికి బాణం అన్న అర్థం కూడా ఉంది. శివుని సేనలకు నాయకునుగా ప్రతి యుద్ధంలోనూ ఆయనకు విజయాన్ని సాధించి పెట్టే యోధునిగా కుమారస్వామిని పేర్కొంటారు. అందుకే శత్రుభయం ఉన్నవారు, సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నవారు ఆ స్వామిని కొలిస్తే ఏలినాటి పీడ నుంచి అయినా సరే తప్పకుండా విముక్తులు అవుతారట. ఈ సృష్టిలో పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులకు చిహ్నంగా పేర్కొంటారు. వారి తనయుడు కాబట్టి సుబ్రహ్మణ్యాన్ని కుమారస్వామిగా పేర్కొంటారు. ఆ స్వామి అనుగ్రహం లభిస్తే ఆ సంతానం కలుగుతుందనే నమ్మకానికి ఇదే ప్రతిపాదిక. సుబ్రహ్మణ్యుడు అంటే జ్ఞానాన్ని ఇష్టపడేవాడు అని అర్థం కూడా వస్తుంది. పరమేశ్వరుని దయతో ఆ బ్రహ్మను సైతం ఓడించడం గల మేధస్సు కుమారస్వామికి అలవడిందని చెప్తూ ఉంటారు. ఇక ఆయన చేతిలో శూలం ఉంటుంది కాబట్టి ఆయనను వేలాయుధం అని కూడా పిలవటం ఈ శూలం పదునైన ఆయుధానికే కాదు, సున్నితమైన బుద్ధికి కూడా ప్రతీక. కాబట్టి పిల్లలకు చక్కగా చదువు అబ్బాలన్నా, తెలివితేటలతో మెలగాలన్నా ఆ స్వామిని కొలవమని సూచిస్తూ ఉంటారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకితే అపార ఐశ్వర్యం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే 12 రకాల కాలసర్ప దోషాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, రాహువు కేతువు దోషాల వలన, నాగదోషాల వలన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో, పామును చంపిన దోషాన్ని ఎదుర్కొంటూ ఉన్నారో, జాతకంలో కుజదోషం వలన ఇబ్బంది ఎదుర్కొంటున్న వారు, సంతానం కలుగగా ఇబ్బందులు పడుతూ ఉన్నవారు, అలాంటి వారు అందరూ కూడా ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఉదయం 10 గంటల లోపే వెలిగించినట్లయితే ఆ దోషాలు అన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మరి ఆ దీపం ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పండ్ల రసాల లాంటివి అక్కడ సమర్పిస్తారు. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుడికి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచల జతను తాంబూలంలో ఉంచి ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభము, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈరోజు శరణు శరణము భవ అనే 6 అక్షరాల నామమంత్రాన్ని పఠించడం, జపించడం వలన కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. జాతకంలో కుజదోషము, కాలసర్పదోషము, సకాలంలో వివాహం కాని వారు ఈరోజు దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణములను చేయించిన వారు లేదా చూసిన త్వరలో వివాహం జరుగుతుంది. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కులను తీర్చుకోవటం కనిపిస్తూ ఉంటాయి. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధాన అంశము. ఈ కావడిలో ఉండే కుండలలో పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కులను బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో ఉంది. ఈరోజు అనగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఉదయం 10 గంటల లోపు పుట్ట దగ్గర కానీ, గుడిలో నాగదేవత విగ్రహాల దగ్గర కానీ, ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర కానీ జిల్లేడు ఆకు మీద దీపం వెలిగిస్తే 12 రకాల కాలసర్ప దోషాలు పోతాయి. రాహువు కేతువు దోషాలు, నాగదోషాలు, పామును చంపిన దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
అసలు ఈ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. ఆకుకు కుంకుమతో 3 బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ జిల్లేడు ఆకు మీద ఒక ఎర్ర మట్టి ప్రమిదను పెట్టి 6 వత్తులు వేసి నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం దగ్గర చిన్న బెల్లం ముక్క పెట్టి పుష్పాలు, అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని ఇంటి దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో దగ్గర కానీ వెలిగించుకోవచ్చు. లేదా గుడిలో సర్పదేవత విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడైనా సరే వెలిగించుకోవచ్చు. లేదా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు పుట్ట దగ్గర అయినా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయం 10 గంటల లోపు ఇలా దీపం పెడితే అన్ని రకాల దోషాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ముఖ్యంగా సర్పదోషాలు, రాహు కేతు దోషాలు, కుజ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం లభిస్తుంది. కనుక మీరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపాన్ని వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి. కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే అనేక కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రావి చెట్టును తాకితే తరతరాలకు తరగని డబ్బు వచ్చి పడుతుంది, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. రావి చెట్టు కింద నాగుల విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే రావి చెట్టుకు సర్పదోషాలను తొలగించే శక్తి ఉంది. మన హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది.
చెట్లను పూజించడము మన హిందూ సాంప్రదాయాలలో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యం అని భవిష్య పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనది అని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణువు స్వరూపంగా నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లలో శివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కంద పురాణం చెబుతుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వలన శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారిక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జస్ట్ రావి చెట్టును తాకితే చాలు, సర్వదోషాలు పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏం లేదు, ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు గుడిలో రావి చెట్టు ఉంటే ఆ చెట్టు రావి చెట్టును తాకి కాసేపు అక్కడ కూర్చోండి. నాగదేవతల విగ్రహాలకు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు లేదా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు ఇలా ఈరోజు ఏదో ఒక సమయంలో మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టును జస్ట్ 11 సార్లు తాకి ఆ చెట్టు కింద 5 నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వచ్చేయండి. అంతే. నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు, పూజలు చేయవలసిన పని కూడా లేదు. ఈరోజు ఇలా రావి చెట్టును జస్ట్ తాకితే చాలు, మీ కోరికలు నెరవేరుతాయి. ఆ చెట్టులోని అద్భుతమైన శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు రావి చెట్టును తాగి ఆ చెట్టు కింద కూర్చోవటం వలన మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది, మానసిక బాధలను లాగేసుకుంటుంది, మంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది, మీ కష్టాలను బాధలను పోగొడుతుంది, సర్వదోషాలను పోగొడుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పకుండా అందరూ కూడా రావి చెట్టును తాకండి. కష్టాలు దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి.